రంగారెడ్డి జిల్లాలోని నాగర్గూడ వద్ద ఈసీ వాగుపై సిమెంట్తో వేసిన రోడ్డు నిర్వహణ లోపంతో ధ్వంసమైంది. రోడ్డు నిర్మించి నీరు పట్టకపోవడంతో గుంతలు పడుతున్నాయని స్థానికులు తెలిపారు. ప్రభుత్వం కాంట్రాక్టర్ల మీద నమ్మకంతో రోడ్ల నిర్మాణాల బాధ్యతను కట్టబెడితే వారు నామమాత్రపు రోడ్లు వేసి చేతులు దులుపుకుంటున్నారని ఆరోపించారు. ప్రభుత్వం గుత్తేదారులపై చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
ఈ రోడ్ వేసి దగ్గర దగ్గర ఇరవై రోజులు అవుతుంది. రోడ్డు వేసిరు కానీ దానికి క్యూరింగ్ లేదు అసలే. వాళ్ళు వేసిపోయారు అంటే మళ్ళీ క్యూరింగ్ చేసినట్టు దిక్కులేదు దీనికి. మీరు ఇగో తంతపోతుంది రోడ్డుగా. ఈ గవర్నమెంట్ ఇస్తున్నారు, వాళ్ళకి బిల్లు ఎట్లా ఇస్తున్నారో నాకు అర్థమవుతలేదు. గవర్నమెంట్ దీనిపైన చర్య తీసుకొని ఈ కాంట్రాక్ట్ ఎవడో పిలిపించి ఇప్పుడు ఈ రోడ్డు చాలా రోజులు ఉండదు. మా అంతా ఒక నెల రెండు మూడు నెలలు పోతుంది ఈ రోడ్డు. మళ్ళీ వేసి కూడా వేసి ఇప్పుడు లక్ష లక్షల బిల్లు.
అరే వంతెనల మీద మెయిన్ కాబట్టి నడిచిపోయే దారులు, రహదారులు కొన్ని వేల వాహనాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఇక వాళ్ళకు ఎటువంటి సదుపాయం లేదు. మంత్రంగా మా చేతులు దులుపుకున్నారు, వెళ్ళిపోయిండ్రు వాళ్ళు. ఏమి ఇక్కడ మేము వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఇట్లా వచ్చి పోయేటోళ్ళే, అంతే, చూసిపోయేటోళ్ళే. ఇక్కడ పట్టించుకుంటోళ్ళు ఎవరు లేరు.